మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
రెండో విధానమైనటువంటి పద్ధతి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వారాహి నవరాత్రులు చేయటానికి మనకి 2 అడుగుల నుండి 4.5 అడుగుల లోపల ఉన్నటువంటి మట్టి సేకరించాలి. వరాహి నవరాత్రులకు సంబంధించినటువంటి విషయానికి వస్తే కనీసం 2 అడుగుల లోపల ఏ మనుషులు ఎవరు ఎటువంటి మలమూత్ర విసర్జనలు చేసినటువంటి మట్టి కాకుండా ఉండాలి అని అంటే చక్కగా అడవి ప్రాంతంలో కొద్దిగా లోపలికి వెళ్ళి ఒక 2 నుంచి 3 అడుగుల లోతు తోమి అందులో ఉన్నటువంటి మట్టి ఒక బస్తా మట్టి తెచ్చుకొని ఆ మట్టిని అక్కడ పెట్టుకొని 9 రోజులు చేసేటటువంటి గుప్త వారాహి నవరాత్రులకు తాంత్రిక ప్రక్రియలో 9 మట్టి ముంతలని ఏర్పాటు చేసుకోవాలి. 9 మట్టి ముంతలను ఏర్పాటు చేసుకొని వాటిని శుభ్రంగా నీళ్ళల్లో నానబెట్టి అవి వాటర్ బాగా పీల్చుకున్న తర్వాత ఆ కుండకి ఆ ముంతలు ఏవైతే తెచ్చిన మట్టి ఉంటాయో వాటికి మనం అడవిలో నుంచి తెచ్చినటువంటి ఈ యొక్క మట్టిని పూర్తిగా రాసి లోపల పోసి ఏ రోజు ఏ దేవతకు సంబంధించిన విధానం ఉంటుందో ఆ దేవతకు కలిసి స్థాపనకు వాడాలి. నార్మల్ దేవీ నవరాత్రులకు ఒకేసారి 9 కలిసల స్థాపనలు చేస్తారు. 9 అఖండ దీపాలు పెట్టి చేసుకుంటూ ఉంటారు వారి వారి విధానం. వారాహి తాంత్రిక ప్రక్రియలో వచ్చేసి ఆ తోమి తెచ్చినటువంటి మట్టిని కుండకు చుట్టూ రాసి ఆ కుండల లోపల మట్టి పోసి ఏ రోజు ఏ దేవత యొక్క ప్రక్రియ మనం నిర్వహించబోతున్నామో ఆ దేవతకు సంబంధించినటువంటి ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యాన్ని ఆ చెంబులో వేయడం జరుగుతుంది. వేసిన తర్వాత తాంత్రిక ప్రక్రియతో ఉండేటటువంటి కొన్ని ముద్రలతో ఆ కలిశాన్ని స్థాపన ప్రక్రియ చేసుకోవాలి. స్థాపన ప్రక్రియ చేసిన తర్వాత ఆ కలిశాన్ని స్థాపన ప్రక్రియ ఎలా చేసుకోవాలి ఏంటి అనేటటువంటి విషయము మనము త్వరలో నిర్వహించబోయేటటువంటి వారాహి నవరాత్రుల్లో మీరు చూడవచ్చు. ఆ చెంబు ఏదైతే మనం పెట్టినటువంటి మట్టి ముంత ఉంటుందో దానిపైన కొబ్బరికాయ పెట్టేటటువంటి విధానము ఉండదు. ఇది అయిన తర్వాత తర్వాత అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించి ఆ రోజు ఏ వారాహీదేవి యొక్క నామముతో ఉండేటటువంటి ప్రాసెస్ చేస్తామో ఆ విధమైనటువంటి కలర్ మాత్రమే పూయాలి. వారాహీదేవి మాతకు చాలామంది చీరలు కడుతూ ఉంటారు. వారికి అలంకారంలో చూసుకోవాలి అమ్మని, చాలా విశేషంగా ఉంటుంది తల్లి అనేది చూస్తూ ఉంటారు. కానీ కేరళలో కానీ తాంత్రిక పద్ధతిలో కానీ ఆ మాత యొక్క విగ్రహ రూపం ఏదైతే ఉంటుందో ఆ దేవతకి వారాహి అనేటటువంటిది వరాహం, అడవి పంది ఏదైతే చక్కగా నీళ్ళల్లో మునిగి లేదా బురదలో మునిగి తనకు ఎలా అయితే భూమికి అనుసంధానమైనటువంటి మట్టిని రాసుకొని ఉంటుందో అటువంటి విధానమైనటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి పారాయణీ పూజ చేయాలి. కాళ్లకు మనము తోమి తెచ్చినటువంటి మట్టి ఆ రోజు ఏ విధమైనటువంటి నామకరణ రూపముతో ఉన్నటువంటి కలర్తో ఉన్నటువంటి వారాహీదేవి. వారాహీదేవికి కలర్లు ఎందుకు మనము వాడాలి అని అంటే తాంత్రికంలో భూమికి ఇంద్రధనుసు ఏదైతే ఆకాశంలో భూమి నుంచి మళ్ళా భూమికి ఎక్కడైతే ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి ఇంద్రధనుస్సు కనబడేటటువంటి విధాన ప్రక్రియ ఉంటుందో, భూమి మీద ఎక్కువగా ఉండేటటువంటి రంగులు ఏవైతే ఉంటాయో వాటిని ఆ తల్లికి అర్పించేటటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియలో భూమికి సంబంధించి green, coffee colour, black, white, పసుపు, రెడ్, బ్లూ, ఆరెంజి, అలానే ఇంకొక 2-3 రకాల కలర్లు. వీటిని కొన్ని విధాలైనటువంటి బంధనలకు విశేషమైనటువంటి ప్రక్రియతో ఆకర్షణహితమైనటువంటి బంధాలు ఏర్పడేటటువంటి శక్తి కూడి ఉంటుంది. కాబట్టి ఆయా రోజు ఆ దేవతకి ఆ కలర్తో పారాయణీతో ఉన్నటువంటి పూజని చేయాలి. వారాహీదేవి మాత విగ్రహానికి పారాయణి రాసిన తర్వాత ఆ పారాయణి పూజ ప్రక్రియ అయిపోయిన తర్వాత అప్పుడు ఆ దేవత యొక్క నామకరణం ఏదైతే ఉందో ఆ నామకరణానికి పూజని చేయడం జరుగుతుంది. ఇప్పుడు మొదటి రోజు ఆదివారాహీదేవి. ఆదివారాహీదేవి అంటే ఆదిలక్ష్మిలాగా, మహాశక్తి దుర్గాదేవిలాగా వారాహీదేవిని మొదటి రోజు ఆదివారాహీదేవి పూజని చేయడం జరిగింది. ఆది అంటే అంతము లేనటువంటి ఈ భూమండలాన్ని, ఈ భూమండలానికి అనుసంధానమై ఉండి నువ్వు ప్రకృతిలో సంచరిస్తూ విశేషమైనటువంటి శక్తిని ఉద్భవించేటటువంటి దేవతగా నీవు సంచరిస్తూ ఇక్కడ మానవాళినందరినీ పరిరక్షించేటటువంటి తల్లిగా నీవు ఉన్నావు. కాబట్టి ఈరోజు నిన్ను ఆదివారాహిగా నేను పూజించుకుంటున్నాను. నా యొక్క కోరిక ఏంటి అంటే తల్లి, నీవు ఇక్కడ సంచరించే అన్ని రోజుల వరకు ఎలా అయితే సంరక్షించే ఈ ప్రకృతిని నువ్వు ఈ విధమైనటువంటి భూమిని కాపాడుతూ ఉన్నావో, అలానే నేను కూడా నాకు ఇష్టమైనటువంటివి నీ దగ్గర నేను చెప్పుకుంటున్నాను. అవి నేనున్నంత కాలము నాతోనే ఉండాలి. నా పిల్లలు కానీ, నా భార్య కానీ, నా భర్త కానీ, నా గృహము కానీ, నా కారు కానీ, నా దగ్గర ఉన్నటువంటి ధనము కానీ, నా బంధువులు కానీ అనేటటువంటి విధానముతో కొనసాగేటటువంటి పూజ మొదటి రోజు పూజ.